హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి Priyanka Mohan Nani's Gang Leader, Doctor, Don వంటి విజయవంతమైన సినిమాలతో గుర్తింపు పొంది ఇటీవల పవన్ కళ్యాణ్ ఓజీలో నటించింది. Hyderabad లోని ఓ షాప్ ఓపెనింగ్లో అభిమానుల తోపులాటతో ఆమె ఇబ్బంది పడింది. ఈ ఘటనను విజయ్ కరూర్ ఈవెంట్తో పోల్చుతూ నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. నటి ప్రియాంక మోహన్ కన్నడ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. 2019లో విడుదలైన ఒంద్ కదే హెల్ అనే సినిమాతో తన నటన ప్రస్థానాన్ని ప్రారంభించింది. ఆ తరువాత తెలుగులో నానికి జోడీగా నటించిన Nani's Gang Leader సినిమా ఆమెకు పెద్ద విజయాన్ని అందించింది. కన్నడ, తెలుగులో వరుసగా నటిస్తూ బిజీగా ఉన్న ప్రియాంకను తమిళంలోకి తీసుకొచ్చింది దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్. 2021లో Sivakarthikeyan హీరోగా ఆయన దర్శకత్వంలో వచ్చిన డాక్టర్ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. తొలి సినిమాతోనే తన సహజ నటన, అందమైన డాన్స్తో అభిమానుల మనసు దోచుకుంది. డాక్టర్ సినిమా విజయం తమిళంలో ప్రియాంక మోహన్కు మొదటి సినిమాతోనే స్టార్ డమ్ను తీసుకువచ్చింది. డాక్టర్ తర్వాత మళ్లీ Sivakarthikeyan కు జోడిగా డాన్ సినిమాలో నటించింది. ఈ సినిమా కూడా సుమారు 100 కోట్లు వసూలు చేసి రికార్డు సృష్టించింది. వరుస ఆఫర్లు సాధించిన ప్రియాంక మోహనన్ ఆ తరువాత సూర్యకు జోడీగా ఎతర్కుం తునిందవన్ సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఈ సినిమా ఘోర పరాజయం పాలైంది. తరువాత ధనుష్తో కెప్టెన్ మిల్లర్, జయం రవితో బ్రదర్ వంటి సినిమాలు కూడా ప్రియాంకకు ఆశించిన విజయాన్ని ఇవ్వలేకపోయాయి. మళ్లీ తెలుగులో సినిమాలు మొదలుపెట్టింది ప్రియాంక. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన రీసెంట్ బ్లాక్బస్టర్ హిట్ సినిమా ఓజీలో నటించి మెప్పించింది. గతవారం రిలీజైన సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ప్రస్తుతం ఆమె చేతిలో తమిళంలో కవిన్ 9వ సినిమా మాత్రమే ఉంది. ఇది కాకుండా ఓ వెబ్ సిరీస్లో కూడా నటించనున్నట్లు సమాచారం. షూటింగ్ లేని రోజుల్లో కొందరు నటీమణులు షాప్ ఓపెనింగ్స్ చేసుకుంటూ బాగా డబ్బు సంపాదిస్తారు. ఆ విధంగా ప్రియాంక మోహన్ కూడా చాలా ప్రారంభోత్సవాల్లో పాల్గొనడం అలవాటు చేసుకుంది. ఈ క్రమంలోనే Hyderabad లోని ఓ దుకాణ ప్రారంభోత్సవానికి హాజరైంది. భద్రతతో వచ్చినప్పటికీ అభిమానులు ఆమెను చుట్టుముట్టడంతో తోపులాటలో చిక్కుకుంది. అభిమానులు ఆమెను తోసేశారు. ఈ సంఘటనను కొందరు నెటిజన్లు కరూర్ ఘటనతో పోలుస్తున్నారు. అంటే 200 నుండి 300 మంది ఉన్న దుకాణ ప్రారంభోత్సవానికే భద్రతతో వచ్చిన ఆమె పరిస్థితి ఇలా ఉంటే, ఎలాంటి భద్రత లేకుండా కరూర్లో 40,000 మంది గుమిగూడారు. అక్కడ నిలబడటానికి కూడా చోటులేక వారు ఎంత ఇబ్బంది పడి ఉంటారో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇకపై విజయ్ తన స్వలాభం కోసం ఇతరుల ప్రాణాలను పణంగా పెట్టకూడదని సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారు. ప్రియాంక మోహన్కు Hyderabad లో ఎదురైన ఈ చేదు అనుభవం సెలబ్రిటీలకు అభిమానుల మధ్య భద్రత ఎంత అవసరమో మరోసారి గుర్తుచేసింది. విజయ్ కరూర్ ఘటనతో పోల్చి నెటిజన్లు చేసిన సెటైర్లు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి.